హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్గా 3 రకాల నైవేద్యాలను చూపించబోతున్నానండి. మరి ఈ 3 రకాల నైవేద్యాలను కూడా వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అలానే చాలా టేస్టీగా చేసేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా 3 రకాల నైవేద్యాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నైవేద్యం వచ్చేసి అటుకుల లడ్డు అండి. ఈ లడ్డూను చాలా సింపుల్గా అలానే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ అటుకుల లడ్డూని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ లడ్డూను ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని దీనిపైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని నెయ్యిని బాగా మరగనివ్వాలి. నెయ్యి బాగా మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులని, అలానే 1 టేబుల్ స్పూన్ దాకా కట్ చేసిన బాదం పలుకులని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఈ రెండు కూడా ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా వెండి కొబ్బరిని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ దాకా బ్లాక్ కిస్మిస్ని అలానే నార్మల్ కిస్మిస్ని కూడా వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో 2 కప్పుల వరకు అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులు మనకి లావుగా ఉన్నా లేదంటే సన్నగా ఉన్నా కూడా పర్వాలేదండి. అటుకులను వేసుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. అటుకులు మనకు 3 నుంచి 4 నిమిషాలకే క్రిస్పీగా వేగిపోతాయండి. అటుకులు వేగాయో లేదో తెలుసుకోవాలనుకుంటే అటుకులను తీసుకుని విరిపి చూస్తే మనకి క్రిస్పీగా విరగాలండి. అలా విరిగితే మనకు అటుకులు చక్కగా వేగిపోయినట్లే. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని అటుకులను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఈ అటుకులను మనం 2-3 సార్లు వేపుకోవాలండి. లేదంటే ఈ ప్యాన్ హీట్కి అటుకులు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా అటుకులను వేపుకుంటూ ఈ అటుకులను పూర్తిగా చల్లారనివ్వాలి. అటుకులు పూర్తిగా చల్లారిన తరువాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. అటుకుల లడ్డూలో ఇలా ఎండు కొబ్బరి ముక్కలను వేస్ట్ చేసుకోవడం వలన ఈ లడ్డు చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఎండు కొబ్బరి ముక్కలను వేసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 నుంచి 4 వరకు యాలకి పళ్ళను వేసుకోవాలి. ఈ యాలకి పళ్ళను వేసుకోవడం వలన మనకి లడ్డు అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న అటుకులన్నిటినీ కూడా వేసేసుకోవాలి. అటుకులను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న కొబ్బరి కోరు అలానే అటుకులన్నిటినీ కూడా ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. అటుకులు మనకి అక్కడక్కడ ముక్కలు ముక్కల కింద ఉండినా పర్వాలేదండి, ఫైన్ పౌడర్ కింద అవ్వనవసరం లేదు. ఇందులో మళ్ళీ మనం తిరిగి బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి అప్పుడు బాగా నలుగుపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులను కొలుసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి.
బెల్లాన్ని వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇవన్నీ కూడా ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మెత్తని పొడి కింద గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అటుకుల పౌడర్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి కొంచెం కొంచెం కింద తీసుకుంటూ లడ్డూల కింద చుట్టేసుకోవాలి. లడ్డూను చుట్టుకునేటప్పుడు లడ్డూ కొంచెం మనకి డెకరేట్గా కావాలి అనుకుంటే ఇందులోంచి ఒక బాదం పప్పుని కానీ లేదంటే జీడిపప్పుని కానీ తీసుకొని లడ్డూ చుట్టుకునేటప్పుడు పైన పెట్టుకొని చుట్టుకున్నాము అంటే ఈ విధంగా లడ్డూను చుట్టుకుంటే చూడడానికి మంచి లుక్గా అలానే మంచి డెకరేట్ కింద కూడా కనిపిస్తుందండి. ఈ విధంగానే మిగిలిన లడ్డూలన్నిటినీ కూడా చుట్టి తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఈ అటుకుల లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి అటుకుల పులిహోర. ఈ అటుకుల పులిహోరని ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ఫస్ట్ ఒక బౌల్లో ఒక జాలి గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల వరకు అటుకులను వేసుకోవాలి. మనం ఎప్పుడైనా అటుకుల పులిహోర చేసుకునేటప్పుడు అటుకులు కొంచెం మందంగా ఉన్నాయి తీసుకుంటే బాగుంటాయండి. ఈ విధంగా అటుకులను వేసుకున్న తర్వాత
ఇప్పుడు ఈ అటుకుల పైన కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ అటుకులను బాగా నాననివ్వాలి. మరీ ఎక్కువ వాటర్ని వేసుకోకూడదండి. ఎక్కువ వాటర్ని అనేది కనుక మనం వేసేసుకుంటే అటుకులు ముద్ద ముద్దగా అయిపోతూ ఉంటాయి. అటుకుల్లో తగినంత వాటర్ని వేసుకొని అడుగునున్నవి అలానే పైనున్నవి కూడా అటుకులను బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అటుకులన్నిటినీ కూడా తడుపుకున్న తర్వాత రెడీగా ఈ అటుకులను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దీనిపైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 స్పూనుల వరకు నూనెను వేసుకోవాలి. నూనె బాగా మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూనుల వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలను వేసుకున్న తర్వాత పల్లీలను కొంచెం వేగేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు పచ్చి శనగపప్పుని వేసుకోవాలి. అలానే 1 స్పూన్ వరకు మినప్పప్పును వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు ఆవాలని, అలానే కారానికి తగ్గట్టుగా ఒక 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. అలానే ఒక 3 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పులిహోరకి కావాలంటే పూర్తిగా పచ్చిమిర్చినైనా లేదంటే పూర్తిగా ఎండుమిర్చినైనా కూడా వేసుకోవచ్చండి. ఇలా రెండు కలిపి వేసుకున్నా కూడా టేస్ట్ అనేది మనకి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకుని ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు చక్కగా వేపుకోవాలి. తర్వాత ఇందులోకి అర స్పూన్ వరకు పసుపుని, చిటికెడు ఇంగువని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత పసుపులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు 1 నిమిషం పాటు వీటిని వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న అటుకులు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. అటుకులను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి.
తర్వాత ఇందులోకి ఒక 2 నిమ్మ చెక్క బద్దలను పిండుకోవాలి. ఈ విధంగా 2 నిమ్మ బద్దలను పూర్తిగా పిండేసుకున్న తర్వాత
ఇప్పుడు ఇందులోకి చివరిగా గుప్పెడు కొత్తిమీరని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి.
ఈ విధంగా పూర్తిగా కలిసేటట్టుగా కలిపేసుకున్నాము అంటే మనకి అటుకుల పులిహోర అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈ అటుకుల పులిహోరని రెడీ చేసేసుకోవచ్చు.
థర్డ్ వన్ వచ్చేసి అటుకుల పాయాసం అండి. అటుకుల పాయాసాన్ని బెల్లంతో చేస్తామండి. బెల్లంతో చేసినా కూడా పాలు విరగకుండా అలానే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ అటుకుల పాయాసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు దీనిపైన ఒక బౌల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని వేసుకున్న తరువాత ఇదే కప్పుతో పావు కప్పు వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులో ఉన్న బెల్లం మొత్తం కరిగేంత వరకు మరగబెట్టుకోవాలి. మనకి ఈ బెల్లం ఎలాంటి పాకం కూడా రానవసరం లేదండి. బెల్లం మొత్తం కూడా కరిగి బాగా మరిగితే సరిపోతుంది. ఈ విధంగా ఇందులో ఉన్న బెల్లం మొత్తం కూడా కరిగిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఈ బెల్లం నీళ్లను బాగా మరగనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం నీళ్లు వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలండి. ఈ విధంగా మనం బెల్లాన్ని ఫిల్టర్ చేసి తీసుకుంటే ఇందులో ఏమైనా డస్ట్ పార్ట్స్ ఉంటే పైకి వచ్చేస్తాయండి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ మొత్తాన్ని కూడా ఒక పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి 3 కప్పుల వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. అలానే 1 కప్పు వరకు నీళ్లను వేసుకోవాలి. ఈ విధంగా పాలు నీళ్లను కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కనున్న బర్నర్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ పాలను బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇదే బర్నర్ మీద మరొక కడాయిని పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులని వేసుకోవాలి. అలానే 1 స్పూన్ వరకు బాదం పలుకులను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేగేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా ఇందులో ఉన్న జీడిపప్పు బాదం పప్పు కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నా కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి 2 స్పూనుల వరకు కిస్మిస్ని అలానే బ్లాక్ కిస్మిస్ని కూడా వేసుకోవాలి. వీటిని అన్నిటినీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిని స్టవ్ మీద ఉంచుకొని ఇదే నేతిలోకి
ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం బెల్లాన్ని కొలుసుకున్నామో అదే కప్పుతో కప్పు పావు వరకు అటుకులను వేసుకోవాలి.
అటుకులను వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ అటుకులను దోరగా వేగేంత వరకు వేపుకోవాలి. అటుకులు వేగాయి అని తెలియాలి అంటే మనకి అటుకులను తీసుకొని కొంచెం విరిపి చూస్తే చాలండి, క్రిస్పీగా విరగాలి. ఇలా విరిగాయి అంటే మనకు అటుకులు అనేవి చక్కగా వేగిపోయినట్లే. ఈ విధంగా అటుకులు మనకి వేగడానికి 5 నుంచి 6 నిమిషాల టైం అనేది పడుతుంది. ఈ విధంగా అటుకులు చక్కగా వేగిన తరువాత ఇప్పుడు పక్కన మరుగుతున్న పాలన్నిటినీ కూడా ఈ అటుకుల్లోకి వేసేసుకోవాలి. ఇలా పాలన్నిటినీ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఇందులో ఉన్న అటుకులన్నిటినీ కూడా బాగా ఉడకనివ్వాలి. అటుకులు అనేవి మనకు చాలా త్వరగా ఉడికిపోతాయండి. 3 నుంచి 4 నిమిషాలకి అటుకులు అనేవి మనకు చక్కగా ఉడికిపోతాయి. అంతకు మించి మనం అటుకులను ఎక్కువగా ఉడకనిస్తే అటుకులు అనేవి మెత్తగా అయిపోతాయండి.
ఈ విధంగా అటుకులను గరిటతో తీసి చూస్తే ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిపోవాలండి. ఇలా ఉడికితే మనకి అటుకులు అనేవి చక్కగా ఉడికిపోయినట్లే.
ఈ విధంగా ఇందులో ఉన్న అటుకులన్నీ కూడా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకోవాలి. యాలకుల పౌడర్ని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం మరగబెట్టి పక్కన పెట్టుకున్న బెల్లం పాకాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. బెల్లం పాకం అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తరువాతే మనం ఈ పాలలోకి వేసుకోవాలి, లేదంటే పాలు అనేవి ఇరిగిపోతాయి. ఈ విధంగా ఇందులోకి బెల్లం పాకం మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే గరిటెతో కలుపుకోకూడదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి 3 నుంచి 4 నిమిషాల వరకు అలా వదిలేసేయాలి. తర్వాత మూత తీసి ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈ అటుకుల పాయాసాన్ని చేసేసుకోవచ్చు. చూడటానికి ఈ అటుకుల పాయాసం ఇంత పలచగా ఉంది కదా అని అనుకోవద్దండి. ఇది చల్లారే కొలది కూడా మనకు గట్టిగా అయిపోతూ ఉంటుంది. ఇంత పలచగా చేసుకుంటేనే చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా జ్యూసీ జ్యూసీలా ఉంటుందండి. తినడానికైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాయాసాన్ని వేడివేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా అలానే చాలా సింపుల్గా ఈ అటుకుల పాయాసాన్ని చేసుకోవచ్చండి.
మరి మీరు కూడా ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ప్రీతికరమైన ఈ 3 రకాల నైవేద్యాలను కూడా చాలా సింపుల్గా అలానే చాలా టేస్టీగా చేసేయండి. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.